దేవునికి స్తోత్రం. మనము వరుసగా దేవుని వాక్యాన్ని, ప్రార్థనను ఎలా చే ప్రార్థనలు ఎలా చేయాలి, ఒక్కొక్క ప్రార్థనలో దేవుని కార్యాలు ఏ విధంగా జరిగాయి అన్నది మనం ధ్యానిస్తూ ఉన్నాము. నేటి దినము యొక్క వాక్యం ఏంటంటే ప్రార్థన అంటే ప్రార్థనలకు పేర్లు, అత్యాసక్తితో ప్రార్థన, గోజాడే ప్రార్థన, ఇలాగా అనేకమైన రకాల ప్రార్థనలను మనం తెలుసుకున్నాం. ఇప్పుడు రక్షణ కొరకు ప్రార్థన అంటే ఒక ఉపద్రవం నుంచి ఎలా రక్షింపబడాలన్నదే ఈ యొక్క ప్రార్థన యొక్క సారాంశము. చూద్దాం మనము వాక్యంలోని యోనా గ్రంథము రెండో అధ్యాయము తొమ్మిదో వచనము. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు అర్పింతును, నేను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడులు చెల్లింపక మానను, యెహోవా యొద్దనే రక్షణ దొరుకునని ప్రార్థించెను. అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కెను. హల్లెలూయా. దేవుని యొక్క రక్షణ, దేవుని దగ్గర నుంచి జరిగే కార్యము, ఏ ప్రార్థనకి ఎలాంటి కార్యము, దైవ కార్యము మన మనలో జరుగుతుంది అన్నదే మన ప్రార్థనల యొక్క సారాంశం. ఇక్కడ మనందరికీ తెలుసు యోనా గారు. యోనా గారిని అతను ఒక ప్రవక్త. అతనిని దేవుడు నినీవే పట్టణానికి వెళ్ళి రక్షణ సువార్తను అందించమంటే అక్కడ జనులు బహు భయంకరులని చెప్పి, దేవుని మాట విననొల్లని ప్రజలని చెప్పి, అతడు దేవుని మాట కాదని అతడు ప్రయాణమవుతూ ఆ ప్రయాణంలో నినీవేకి వెళ్ళే పట్టణానికి వెళ్ళే ఓడ ఎక్కకున్నా తర్షీషుకు వెళ్ళే ఓడని ఎక్కి ఓడ అడుగు భాగానికి వెళ్ళిపోయి నిద్రపోతూ ఉంటాడు. ఇంకా దేవుడు నన్ను వెళ్ళమనడు, నేను వేరే ప్రాంతానికి వెళ్ళిపోతున్నాను, ఇంకా నాకు పర్వాలేదు అని చెప్పి చక్కగా ఇంకా అన్నీ మర్చిపోయి తనని ఎవరూ చూడలేదు, దేవుడు కూడా చూడలేదు అనుకుని అనుకున్నాడేమో, ఓడ దిగువ భాగానికి వెళ్ళి నిద్రపోతూ ఉంటాడు. మనకి ఇవన్నీ కూడా మొదటి అధ్యాయంలో ఈ వాక్యం అంతా ఉంటుంది, మీరు చదవండి. యోనా గ్రంథము నాలుగు అధ్యాయాలు. ఈ నాలుగు అధ్యాయాల్లో యోనాకి, దేవునికి, నినీవా పట్టణానికి ఈ మూడు మధ్య ఈ మూడిటిల మధ్యలో అంటే యోనాకి నినీవా పట్టణానికి దేవుని యొక్క కృప ఎలా వెళ్ళింది, యోనాతో దేవుడు ఎలా మాట్లాడాడు, ఇవి ఉంటాయి. అయితే ఇప్పుడు మన యొక్క ప్రా మన యొక్క సారాంశం, వాక్యం యొక్క సారాంశం ఏంటి అంటే ప్రార్థన. ప్రార్థన ఎలా చేస్తే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు అన్నదానికి ఈ యొక్క సారాంశం. ఇప్పుడు యోనా నన్ను ఎవరూ చూడలేదనుకొని ఓడ దిగువ భాగానికి వెళ్ళి నిద్రపోతూ ఉంటే ఒక దైవజనుడు, ఒక ప్రవక్త ఆ విధంగా నిద్రపోతున్నప్పుడు దేవుడు యోనాను బట్టి మరి ఆ యొక్క సముద్రానికే ఉపద్రాన్ని తీసుకొచ్చాడు.
అక్కడ సుడిగుండం బయలుదేరినప్పుడు అక్కడున్న ఓడలో ఉన్న వాళ్ళందరూ కూడా వారి వారి దేవి దేవతలను మొక్కుకుంటూ అక్కడున్న బరువు అన్నీ కూడా వేసేస్తూ ఉన్నారు ఓడలో. అప్పుడు ఇంకెవరైనా ఉన్నారా అని ఆ ఓడ నావికుడు వెళ్ళి చూసినప్పుడు ఆ క్రింద దిగువ భాగమున యోనా అన్నీ మర్చిపోయి ఉపద్రవం కూడా పట్టించుకోకుండా అతను నిద్రపోతూ ఉన్నాడు. నిద్రపోతూ ఉన్నప్పుడు ఒక దైవజనుణ్ణి ఒక వ్యక్తి వచ్చి ఏం మాట్లాడుతున్నాడంటే, ఒక సామాన్య మానవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, దేవుని ఎరగని ఒక వ్యక్తి, ఒయ్యి నిద్రపోతా నీకేమైంది, లేచి నీ దేవునికి ప్రార్థన చేయు అని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. ఎంత విచారకరమైన విషయమో ఈ విషయం. ఒక వ్యక్తి, ఒక అన్యుడు వచ్చి నిద్రపోతా అని ఒక దైవజనుడు పది మందిని శాసించి అతను అవునంటే అవును, కాదంటే కాదని దేవుని కార్యాలు జరుగుతున్న వ్యక్తిని అతను వచ్చి ఆ మాట అనేటప్పటికీ ఆ దిగువ భాగం నుంచి, అంటే అడుగు భాగంలోనికి వెళ్ళి అతను నిద్రపోతున్న వ్యక్తి పైకి వచ్చి అక్కడ జరిగిన సమస్యను అంతటినీ చూసి వారితో ఏమంటాడంటే, ఈ ఉపద్రవం అంతా నా వల్లనే వచ్చింది, కనుక నన్ను ఈ యొక్క సముద్రంలోనికి ఎత్తి పడేయండి అంటాడు. అన్నప్పుడు, అమ్మో నీ దేవుడు అంత గొప్పవాడా, నువ్వు దేవుని చెప్పిన మాట వినలేదని ఎంత పెద్ద ఉపద్రవాన్ని తీసుకొచ్చాడా, అయితే అలా కాదు మేము వెయ్యమని చెప్పి అందరూ చీటీలు వేసుకుంటారు, అందరి పేర్లు రాస్తారు. ఆ యోనా పేరున్న చీటీ వస్తుంది. అప్పుడు వారు దేవునికి ప్రార్థన చేసి అతన్ని సముద్రంలో వేసినప్పుడు ఆ ఓడ, ఆ యొక్క తుఫాన్ అంతా కూడా నిమ్మలమయ్యి ఓడ యథాప్రకారంగా ప్రయాణమయ్యి వెళ్ళిపోతుంది. ఇంకా ఓడ గురించి అక్కడ రాయబడలేదు. కానీ సముద్రంలోనూ దేవుడు ఏం చేశాడంటే అంత కష్టతరంలోనికి త్రోసివేయమని తనంతట తానే అన్నాడు. ఆ యొక్క సమస్య తనకు వస్తుంది అని ఎరిగిన దేవుడు అక్కడ ఒక మత్స్యమునకు, ఒక చేపకు, ఒక తిమింగలం అనే చేపకు ఆజ్ఞ ఇచ్చాడు. ఫలానా దిక్కుల ఫలానా వ్యక్తిని వేస్తారు, నీ కడుపులో అతన్ని జాగ్రత్తగా దాయు అని చేపకి దేవుడు ఆజ్ఞాపించాడు. దేవుని మాటను పట్టుకొని ఆ చేప అలా నోరు చాపి ఆ వ్యక్తిని వేయగానే ఆ చేప నోట్లోనికి వెళ్ళిపోతాడు. చేప చూడండి, దేవుని ఆజ్ఞను ఎంత చక్కగా ఆ చేప పాటించిందో. ఆ చేప కానీ అతన్ని వేసిన వెంటనే మింగినట్టుగా కానీ గుటక కానీ వేస్తే యోన చేప కడుపులో అరిగిపోతాడు. కానీ అది అలాగే నోరు తెరుచుకొని మూడు దినాలు ఉపవాసం ఉంది, అన్నపానములు ముట్టుకోకుండా, అంటే అది ఏమీ కూడా తినకుండా. అన్నపానములు అంటే లోపల ఉన్న యోనాకి అన్నపానములు లేవు, కానీ చేప కూడా తినే ఆహారం ఏది తినకున్నా లోపల ఒక వ్యక్తి సజీవుడై తన కడుపులో ఉన్నప్పుడు అది ఎంత బాధని, ఎంత నొప్పిని అది బాధపడుతూ ఉంటుందో, ఎంత వేదనకు గురి అయి ఉంటుందో. అయినప్పటికీ కూడా దేవుని ఆజ్ఞను ఆ చేప చాలా జాగ్రత్తగా దేవుని ఆజ్ఞలు పాటించింది. యోనా అందులోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. రెండో అధ్యాయం మనం మొదటి వచనం నుంచి ఒక్కసారి నేను చదువుతాను చూడండి. ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాకు ఇలాగూ ప్రార్థించెను, నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. నీవు నన్ను అగాధమైన సముద్రపు గర్భములో పడవేసి ఉన్నావు. ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి. నీ తరంగములు నీ కరులను నన్ను కప్పివేసి ఉన్నవి. నీ సన్నిధి నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూచెదననుకుంటుని. ప్రాణాంతరము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి. సముద్ర అగాధములు నన్ను ఆవరించి ఉన్నవి. సముద్రపు నాచు నా తలను అంటుకొని ఉన్నది. నేను మరెన్నటికీ ఎక్కి రాకుండా భూమి గడియలలో గడియ వేయబడి ఉన్నవి. పర్వత పునాదుల్లోనికి నేను దిగి ఉన్నాను. అంటే తను ఏమనుకుంటున్నాడంటే ఇక సముద్రపు అడుగు భాగంలోనికి వెళ్ళిపోయాను. తను అటు వెళ్ళడానికి ఇటు వెళ్ళడానికి ఎక్కడ తనకి స్థలము చోటు లేదు. ఎందుకంటే చేప కడుపులో ఉన్నాడు అతను. కనుక అతను ఏమనుకుంటున్నాడంటే పర్వతం యొక్క పునాదుల్లోనికి నేను దిగిపోయాను, సముద్రపు గర్భములోనికి నేను వచ్చేసాను, నేను ఇంకా పైకి రాలేను ప్రభువా. ఆయనను నీ సన్నిధి నుండి నేను వెలివేయబడ్డాను, ఆయనను మరలా నీ తట్టు నేను చూస్తున్నాను, ప్రార్థన చేస్తున్నానని చెప్పి అతడి ఈ తొమ్మిదో వచనంలో నేను మృక్కుకున్న మృక్కుబళ్ళన్నీ కూడా చెల్లి చెల్లింపక మానను, యెహోవా యొద్దనే రక్షణ దొరికినని ప్రార్థన చేసెను. దేవుని యొద్దనే రక్షణ దొరుకుతుంది. నేను ఏదైతే నీ సన్నిధిలో ఒడంబిక చేసుకున్నానో, మృక్కుకున్నానో ఆ మృక్కుబళ్ళు నేను మానను ప్రభువా, ఒక్కసారి నన్ను బయటికి తీసుకురా అని అతడు ఆ రెండో అధ్యాయంలో ఎనిమిది వచనాలు తొమ్మిది వచనాల ప్రార్థన చేసినప్పుడు దేవుడు వెంటనే చేపకి ఏం చేశాడట? ఆజ్ఞ ఇచ్చాడు. అంటే ఆ ప్రార్థన చేయటానికి మూడు దినాల బట్టి అతను ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు చ అతని ప్రార్థన దేవుడు విన్నాడు. ఎక్కడి నుంచి? అడుగు భాగములోంచి. అంటే చేప కడుపులో ఉన్నానన్న సంగతి అతనికి తెలియదు. అతడు భూమి దే భూమి పునాది పర్వత పునాదుల దగ్గరికి వెళ్ళిపోయానని చెప్తా ఉన్నాడు.
అక్కడి నుంచి దేవుడు అతని ప్రార్థన ఆలకించాడు. మూడు దినాలు అతనికి ప్రార్థన చేశాడు. అతను అలాంటి ప్రార్థన చేయటం కొరకు చేపకి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. యోనాను పెట్టి చేప శ్రమ పడతా ఉంది. అది వేరే వాక్యం, కానీ మనం జ్ఞాపకం చేసుకోవాలి. యోనా గ్రంథాన్ని మనం చదివినప్పుడల్లా కూడా చేప యొక్క త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అది మామూలుగా ఈదుకుంటూ వెళ్ళిపోతే దానికి ఏ బాధ ఉండదు. ఎందుకంటే అది ఇలా అలా తిరుగుతూ ఉన్నప్పుడు దాని యొక్క కడుపులో అరిగిపోతాడు యోనా. కానీ పండితులు ఏం చెప్తున్నారంటే అది నిట్ట నిరవాడగా ఇలాగ నోరు చాపుకుంటూనే అది ఎక్కడ తర్షీషు వెళ్ళాడు కనుక తర్షీషు నుంచి నినీవా పట్టణానికి ఈదుకుంటూ వెళ్ళింది. అలా మూడు దినాలు పట్టింది ఆ చేపకు అలా ఈదడానికి. మూడు దినాలు పట్టింది. ఇతడు దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటుండగా మూడు దినాలు అంటే పైనుంచి దేవుడు అన్నీ చూస్తున్నాడు. యోనా పరిస్థితిని చూస్తున్నాడు, యోనా స్థితిగతిని చూస్తున్నాడు, చేప పడుతున్న వేదనను చూస్తున్నాడు, అన్నీ చూస్తున్నాడు. కానీ దేవుని దృష్టిలో అనేక మంది నినీవ పట్టణస్థులు నశించబోతున్నారు. వారికి రక్షణ సువార్తను అందించాలి, ఆ ప్రజలు తెలుసుకోవాలి, సత్యమును తెలుసుకొని ఆ ప్రజలు రక్షింపబడాలన్న దేవుని యొక్క ఉద్దేశంలో ఈ యొక్క సుడిగుండం అనేది ప్రారంభమైంది. హల్లెలూయా. ఎవరిని దేవుడు ఊరకనే బాధ పెట్టడండి. నా విషయంలోకి వస్తే నేను పది సంవత్సరాలు దేవుని సేవకు రాకుండా దేవుని పిలుపుని లెక్క చేయకుండా వదిలిపెట్టేశాను. రెండు వేల నుంచి దేవుడు పిలుస్తూ ఉన్నాడు, నా సేవ చేయటానికి నువ్వు రా, బయటికి రా అని పిలుస్తూ ఉంటే నేను ఎక్కడ చేయగలను ప్రభా, నేను చేయలేను, నాకు ఏమీ కూడా తెలియదు ప్రభా, నీవు నాకు అప్పగించావే ఈ కుటుంబాన్ని, ఈ కుటుంబాన్ని నేను చూసుకుంటూ వెళ్తాను ప్రభా, నేను చేయలేను ప్రభా అని పది సంవత్సరాలు దేవుని మాటను లక్ష్య పెట్టకుండా ఉన్నప్పుడు రెండు వేల పదిలో మూడు దినాల కంటే బ్రతకనని చెప్పారు డాక్టర్లు. ఎంత దేవుని యొక్క కృప నా మీద ఉందో. అలాంటి దెబ్బ నాకు తగిలినప్పుడు హాస్పిటల్లో అప్పటికే లక్ష లక్షలకు పైగా ఖర్చు పెట్టారు. మూడు దినాల కంటే బ్రతకనని చెప్పారు. చెప్పినప్పుడు అప్పుడు దేవుని దగ్గర ఒప్పుకున్నాను, సేమ్ యో యోనాలాగా. అప్పుడు నేను ఎప్పుడైతే ఒప్పుకొని దేవుని దగ్గర క్షమాపణ కలిగి ఆయన ప్రభువుని క్షమించమని అడిగానో, నీ సేవకు వస్తాను ప్రభా, ఎవరు నన్ను ఏమనుకున్నా పర్వాలేదు, అందరూ నిందిస్తారు, స్త్రీ అని ఏళనా చేస్తారన్న భయం నన్ను ఎక్కువగా ఆవరించి ఉండేది. అందువలన నేను సేవకు రాలేకపోయాను. ఇంకెవరు ఏమన్నా పర్వాలేదు ప్రభు, నేనే భూమి మీద లేకపోతే ఇంక నేను ఇంకెవరు నేను సేవ చేయాలి, నన్ను ఎవరు చేస్తారు, నువ్వు నన్ను స్వస్థపరిస్తే నేను నీ సేవ చేస్తాను ప్రభు అని ఒప్పుకున్నప్పుడు దేవుడు అప్పుడు మరలా ఆ వేసిన మెడిసిన్ అంతా పనిచేసి నాకు ఆరోగ్యం వచ్చింది. అప్పుడు రెండు వేల పది నుంచి ఏడు సంవత్సరాలు దేవుని సేవలో ఎలాంటి మనసు ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా నిలవాలి ఆయన నేర్పించి రెండు వేల పదిహేడులో సంపూర్ణ సేవను దేవుడు సంఘాన్ని సేవను అప్పగించారు. హల్లెలూయా. దేవునికి తెలుసు మనల్ని ఎలా మలచాలో ఆయనకి. ఈ దినాన ఇన్ని శ్రమలు దేవుడు నాకు పెట్టేస్తున్నాడే, ఇన్ని కష్టాలు నాకు పెట్టేస్తున్నాడే, ఇంత బాధను నాకు పెట్టేస్తున్నాడే అని మనం అనుకుంటాం. కానీ నీ భవిష్యత్తు జీవితాన్ని ఎరిగిన దేవుడు ఆ దినాన ఆయన నా భవిష్యత్తును చూశారు. అనేకులకి ఆశీర్వాదకరంగా, అనేకులకి రక్షణ సువార్తను ప్రకటించేవారిగా నిలబెట్టాలనుకున్నారు దేవుడు. నీ సురక్షితాన్ని పెట్టిన దేవుడు, ఉపద్రవానికి నిన్ను అప్పగించే దేవుడు కాదు. నీకు ఆ ఉపద్రవంలో సురక్షితమైన జోను నీకు దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ జోనులో ఉన్న నీవు దేవునికి ప్రార్థన చేయాలి. ప్రభువా, ఈ సమస్య నుంచి విడిపించవా, ఈ ఉపద్రవం నుంచి నన్ను విడిపించవా, అయ్యో నేను ఎంతో చేయాలని నువ్వు అనుకున్నావు, నేను అలా చేయలేకపోయాను, నాకు శరీరం సహకరించలేదు, కుటుంబం సహకరించలేదు, లేకపోతే నాకు ఇరుగు పొరుగు వారు సహకరించలేదు, లేకపోతే నా తోటి పనివారు నాకు సహకరించలేదు, నాయనా నాకు సహాయం నీవే చెయ్యాలి, నీవే నాకు సహకారం చెయ్యాలి ప్రభు అని నువ్వు దేవునికి ప్రార్థన చేస్తే నీవు రక్షింపబడి, ఒకవేళ నువ్వు రక్షణ పొందుకుంటే అనేకుల రక్షణకి మార్గదర్శిగా మారుతావు. హల్లెలూయా. అందుకే యోనా అంటున్నాడు, రక్షణ యెహోవా యొద్దనే దొరుకును అని. నీవెన పట్టణస్థులందరినీ ఉపద్రవం నుంచి రక్షించగలిగాడు. అతను ఉపద్రవంలోనికి వెళ్ళి ఆ ఉపద్రవంలోంచి అతడు దేవునికి ప్రార్థన చేయటం వలన ఆ ప్రార్థన ద్వారా నినవే మీదకి రాబోతున్న గొప్ప ఉగ్రత, గొప్ప ఉపద్రవం నుంచి రక్షణలోనికి నడిపించగలిగాడు. కనుక నీవును కూడా దేవుడు నీ భవిష్యత్తు జీవితాన్ని ఎరిగిన దేవుడు నిన్ను కూడా అలా అనేకులకి ఆశీర్వాదకరంగా నిలబెట్టాలనుకుంటున్నాడు. కనుక నీవు కూడా అలా ప్రార్థన చేయి. ఉపద్రవంలో దేవుని యొక్క సహాయం కోరుతూ వేడుకుంటూ ఆయన పాదాలు పట్టుకుని బ్రతిమాలుతూ నువ్వు ప్రార్థన చేయి. ఖచ్చితంగా నీ ప్రార్థనకి దేవుడు సమాధానాన్ని ఇస్తాడు. అనేకులకి, ఒక పట్టణస్థులకి, రాజుతో సహా వారందరికీ ఆశీర్వాదకరంగా యోనా నిలబడ్డాడు. యోనా ఎవరైతే కొట్టేస్తారో చంపేస్తారనుకున్నారో వారికి ఆశీర్వాదకర్తగా మారిపోయాడు. కనుక దేవుడు నిన్ను కూడా అలా నిలబెట్టబోతా ఉన్నాడు. నువ్వు అలాంటి ప్రార్థన చేయి, దేవుడి దగ్గర నుంచి విజయాన్ని సాధించు, విజయాన్ని పొందుకో. అనేకులకి నువ్వు విజయాన్ని చూపించే వ్యక్తిగా నువ్వు ఉండు. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు ఓడిపోలేదు. ఆయన జయశీలుడై, మృత్యుంజయుడై, మరణాన్ని గెలిచి పునరుద్ధానుడుగా సజీవుడిగా లేచి ఉన్నాడు గనక ఆయన జయించి ఉన్నాడు మరణాన్ని, నీకు కూడా జయాన్ని ఇస్తాడు. కనుక అలా చేసి దేవుని దగ్గర నుంచి కార్యాన్ని పొందుకొని అనేకులకు రక్షణ కార్యాన్ని నువ్వు అందించి అనేకులకి ఆశీర్వాదకరంగా ఉండు. దేవుడిచ్చిన దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు మాట్లాడినందుకు వందనాలు ప్రభా. విత్తబడిన వాక్యము తండ్రి నాయన నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేయండి. యోనా ఎలాగైతే నాయన అయా ప్రభా ప్రార్థించాడో, భూమి యొక్క పర్వతం యొక్క పునాదులు అడుగుకి దిగిపోయానని ప్రభు ఆ తండ్రి ఎలాగైతే తను తాను నేను మరలా విడుదల పొందుకోలేకపోతున్నాను ప్రభు అని ప్రార్థించాడో, అలాంటి ప్రార్థన ప్రభు నీ యొద్ద మేము ప్రార్థించి రక్షణ యెహోవా యొద్దనే దొరుకునని నీ వాక్యాన్ని పట్టుకొని నీ యొద్దనే మాకు రక్షణ దొరుకునని నీవు ఇస్తున్న రక్షణ మేము అందుకుని పొందుకునేలాగున సహాయం దయచేసి, విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించేలాగా సహాయం దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you.